లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం senior cardiologist doctor Movva Srinivas sir అయితే ఉన్నారు. బీడీ తాగడము, smoking is injurious to health అనేది మనం ఎన్నో సినిమాలలో చూస్తూ ఉంటాం. మనకి ఆఖరికి ఆ ప్యాకెట్ పైన కూడా రాసింది ఉంటుంది. కానీ రీసెంట్గా mahesh babu గారు ఒక ఇంటర్వ్యూలో తాను guntur kaaram సినిమాలో ఆయుర్వేదిక్ బీడీలు వాడాను, ఆయుర్వేదిక్కి సంబంధించిన ఆర్గానిక్కి వాడాను అన్నట్టుగా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అసలు వీటి వల్ల ఎలాంటి health బెనిఫిట్స్ ఉంటాయి, అసలు నిజంగా health బెనిఫిట్స్ ఉంటాయా లేదా అని సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో సార్, అసలు smoking is injurious to health అంటాము. మరి ఈ ఆయుర్వేదిక్ బీడీలు ఏంటి? అసలు mahesh babu గారు కూడా ఒక సినిమాలో అది వాడాను అని చెప్పేసి అన్నారు. దాని గురించి కొంచెం డిస్క్రైబ్ చేయండి సార్.
సో అతని స్టేట్మెంట్ మనం చూసినట్లయితే ఆ సీన్కి బీడీ ఫస్ట్ బీడీ స్మోక్ చేయాలి. సో అతను నార్మల్ బీడీ తాగితే అతనికి తలనొప్పి వచ్చిందని చెప్పేసి డైరెక్టర్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఆర్గానిక్ బీడీ అని కొత్తది తీసుకొచ్చారు, దాంతో యాక్ట్ చేస్తానని చెప్పాడు. మనం చదివితే బీడీలో ఒక స్పెషల్ లీఫ్ ఉంటుంది, సిగరెట్కి ఎలాగైతే పైన పేపర్ ఉంటుందో దాన్ని కెండు లీవ్స్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఏదో పేరు నాకు సరిగా గుర్తులేదు. దాంట్లో టొబాకో ప్యాక్ చేస్తారు నార్మల్ బీడీ అయితే.
ఓకే.
అదే టొబాకో తీసేసి వీళ్ళు ఇతను mahesh babu చెప్పింది ఏంటంటే లవంగం లీవ్స్తో చేసినది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆర్గానిక్ బీడీ అని మీరు అమెజాన్లో చూసినా, ఇంటర్నెట్లో చూసినా ఇంకా రకరకాల ఆయుర్వేదిక్ బీడీ అని దానిలో రకరకాల అంటే ఆయుర్వేద ప్రోడక్ట్లు ఏవైతే వాడతారో ఈ తులసి, తర్వాత గ్రీన్ టీ, ఇట్లాంటి రకరకాల లోపలేసి దాంట్లో అదే లీఫ్లో ఆయుర్వేదిక్ బీడీ అని తీస్తున్నారు.
అవును సార్, అవును.
అదే పేపర్ చుట్టి సిగరెట్ అని ఇస్తున్నారు. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మామూలు సిగరెట్లో ఉన్నటువంటి టొబాకో ఉండదు కాబట్టి మా బీడీ తాగడం హెల్తియర్ అని చెప్పేసి that's what they want to promote that ఇది.
ఓకే.
సో అసలు టొబాకో ఉండదు కాబట్టి ఇప్పుడు దాని ఇండికేషన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే బేసికలీ, సో ఎవరైతే ఆల్రెడీ బీడీలు సిగరెట్లకి బాగా అలవాటు, ఇప్పుడు ఆ అలవాటు మానుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ట్రాన్సాక్షన్ టైప్లో ఇది తాగొచ్చు మీరు, ఇది సేఫ్ హెల్తీ బీడీ అని కూడా చెప్పడం జరుగుతుంది.
టొబాకో
సో అట్లా that they want to promote and market that.
Okay sir, nicotine free and అలాగే ఆయుర్వేదిక్ పరంగా organic smokes అని చెప్పేసి కొన్ని బ్రాండ్స్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటాయి. అంటే మేము తులసి ఆకులని కలుపుతున్నాము, పుదీనా ఆకులని కలుపుతున్నాము అని చెప్పేసి. ఓవరాల్గా ఒక ఆబ్వియస్లీ అది బీడీయే లేదా ఒక సిగరెటే కదా సార్, మళ్ళీ ఆ పొగ లంగ్స్లోకే వెళ్తుంది కదా, మరి అలా ఏం ప్రాబ్లమ్స్ రావంటారా?
ఇప్పుడు ఆయుర్వేదిక్ అని పేరు పెట్టిన అన్నీ మనకేదో మంచి చేస్తాయి అని అనుకోవడం అది అమాయకత్వం అవుతుంది.
కరెక్టే సార్.
సో ఆయుర్వేదిక్ బీడీ తాగితే మామూలు బీడీ కంటే మంచిది కాబట్టి అందరూ ఆయుర్వేదిక్ బీడీలు తాగడం అని వాళ్ళు చెప్పదలుచుకుంటే మాత్రం అది అమాయకులకి చెప్పేటటువంటి మాట, వినేవాళ్ళు అలాంటి వాళ్ళే బేసికలీ. ఇప్పుడు నికోటిన్ అనేది సిగరెట్ పొగ మార్చి నేను కొత్త పొగ పెడతానంటున్నాడు. అసలు పొగే పెట్టడం ఎందుకు?
పాయింట్.
ఒకటి. రెండోది, సిగరెట్లో మనకి హాని చేసేవి, ఇప్పుడు సిగరెట్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి. ఈ రెండు వచ్చేది సిగరెట్ పొగ వల్ల వస్తుంది. అది అంటే టొబాకో నుంచి వచ్చిన పొగ వల్ల, కార్బన్ మోనాక్సైడ్ అనేది అన్ని పొగల్లో ఉంటుంది. ఇప్పుడు ఒక ఎక్కడన్నా ఫైర్ యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ ఫైర్తో మనకి శరీరం కాలకల్లా ఆ పొగకి చాలామంది చచ్చిపోతారు. సో ఏ పొగ అయినా ఊపిరితిత్తులకి హానికరమే, ఏ పొగ వల్ల అయినా ప్రాణహాని కూడా సంభవించవచ్చు. సో నీకు టొబాకో పొగ తీసేసి ఒక ఆయుర్వేదిక్ పొగ పెడతానంటే ఆ పొగ వల్ల మనుషులు చచ్చిపోతున్నారు కదా మరి. సో ఆ పొగలో మీకు నికోటిన్ లేదు, ఆ పొగలో మీకు కోల్ తార్ అంటారు. అంటే ఇప్పుడు ఈ సిగరెట్ పొగలో ఉన్నటువంటి టొబాకో నుంచి వచ్చినటువంటి వాటిల్లో కొన్ని హానికరం ఉన్నాయి. అవి కాకుండా ఏ పొగకైనా కామన్ కొన్ని ఉన్నాయి, అది కార్బన్ మోనాక్సైడ్. హార్ట్ అటాక్లో వచ్చే కార్బన్ మోనాక్సైడ్ వల్ల. సో నేను ఆయుర్వేదిక్ బీడి తాగుతాను లేకపోతే ఆయుర్వేదిక్ సిగరెట్ తాగుతాను అనుకుంటే అది దానివల్ల పెద్ద మీకు అడ్వాంటేజ్ ఏం లేదు. If you want kick the habit it's okay. అంటే నాకు సిగరెట్ నేను వదలలేకపోతున్నాను అనుకుంటే నికోటిన్ ఉండదు కాబట్టి ఇది కొంత ట్రాన్సిషన్ పనికొస్తుంది. కానీ అది కంటే ఇది మంచిది కాబట్టి ఇది తాగుతూ కంటిన్యూ చేస్తాను అనుకోవటం మాత్రం తప్పు కాన్సెప్ట్ అండి.
ఓకే సార్, అలాగే ఇంకొకటి ఎక్కువగా వైరల్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే సిగరెట్స్ అనేటి ప్యాక్స్ మీద it's injurious to health, అంటే మీరు మీ భరోసా పైన తాగండి, ఇంకా మీకేమైనా మాకు సంబంధం లేదని చెప్పి దానిపైన నోట్స్ ఉంటాయి. కానీ ఈ ఆర్గానిక్ వాటిపైన అది ఆయుర్వేదిక్ దానిపైన వీళ్ళు ఎలాంటి డిస్క్లైమర్ అయితే లేదు. అండ్ అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారు అనేది ప్యాకెట్స్ వెనకాల రాసింది లేదు. చాలా రేర్ కేసెస్లో వాళ్ళు ఇంగ్రీడియంట్స్ని మెన్షన్ చేస్తున్నారు. మరి ఇది ఎక్కువ లాంగ్ టర్మ్లో తీసుకుంటే మళ్ళీ lung infections, heart attacks, cancers వచ్చే అవకాశాలు ఉంటాయా sir?
Tobacco industry, cigarette industry 2 లక్షల కోట్ల ఇండస్ట్రీ అండి. Huge huge industry. దాని మీద ఇంత గవర్నమెంట్ దాన్ని తొక్కిపెట్టి దానికి ట్యాక్స్లు వేసి ఇంత చేస్తేనే కూడా ఇంత పెద్ద ఇండస్ట్రీ అది. సో దానికైతే అంత ఎక్కడ కనిపించేది హానికరం కాబట్టి గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసింది. ఇవి అంత మార్కెట్ లేదు వీటికి, ఆయుర్వేదం కొత్తగా వస్తున్నాయి, అంత మార్కెట్ కూడా లేదు కాబట్టి దాని మీద ఇంకా గవర్నమెంట్ పెట్టలే. కానీ ఇప్పుడు ఈ సిగరెట్స్ అని వచ్చాయి కొంతకాలం, ఈ సిగరెట్స్ మీద గవర్నమెంట్ బ్యాన్ చేసింది. 2016లో గవర్నమెంట్ బ్యాన్ చేసింది, సెంట్రల్ గవర్నమెంట్. ఈ సిగరెట్ అంటే ఏమిటి? అది ఒక పెన్ లాగా ఉంటుంది, ప్లాస్టిక్ పెన్ లాగా ఉంటుంది. అది ఒట్టి నికోటిన్ ఒక్కటే ఉంటుంది, ఇంకేం ఉండదు. ఆర్టిఫిషియల్ పొగ అనమాట అది. ఒక క్యాటరిడ్జ్, మీరు పెన్లో క్యాటరిడ్జ్ ఉంటుంది చూస్తారు, అలాంటి క్యాటరిడ్జ్ ఉంటుంది, ఒట్టి నికోటినే వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ రీసెంట్ వీడియోలో ఒకసారి ఎంఎస్ ధోని అది దాగి ఆ సిగరెట్ తాగుతుంటే చాలా just few days back social మీడియాలో చాలా ఇది వచ్చింది. సో ఈ సిగరెట్స్ని కూడా గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అంటే మిగతా ఏం లేకుండా ఒట్టి నికోటిన్ ఉన్నటువంటి సిగరెట్లు కూడా బ్యాన్ చేసింది. ఇది త్వరలో వీటి మీద కూడా వస్తుంది ఒకటి. రెండవది, ఇప్పుడు మీరు పొగ గురించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఆస్తమా ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి, తర్వాత ఊపిరితిత్తుల్లో ఈ air passages, main air passages కొంతమందికి ఆస్తమా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ఏ పొగైనా సరే హానికరమే వాళ్ళకి. దీపావళికి వచ్చేటటువంటి ఆ పొగ కూడా హానికరమే. దుమ్ముతో ఎంతమంది తుమ్ముతారు. సో ఇట్లాంటి వాటికి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి లైనింగ్ ఏ పొగ వల్ల అయినా సరే అది ఎలర్జీ రావచ్చు, దానివల్ల ప్రాబ్లమ్స్, క్రానిక్ బ్రాంకైటిస్ అంటారు. ఇప్పుడు మీరు ఢిల్లీ అలా ఏరియాస్లో ఎక్కడైతే విపరీతమైన పొల్యూషన్ ఉంటుందో ఊపిరితిత్తులు నల్లగా అయిపోతున్నాయని మొన్న ఒక ఆయన ఒక వీడియో పెట్టాడు, ఒక ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఢిల్లీ నుంచి. మరి దుమ్ము వల్ల వస్తుంది. ఇప్పుడు ఏ పొగ అయినా సరే పొగలో పార్టిక్యులేట్ మ్యాటర్ అంటారు, అంటే అది బూడిద అనమాట. సో అది ఏ పొగైనా ఉంటుంది కదా, ఏ పొగలో అయినా సరే మీకు బూడిద ఉంటుంది, పార్టిక్యులేట్ మ్యాటర్ ఉంటుంది, కార్బన్ మోనాక్సైడ్ ఉంటాయి, ఈ సబ్స్టెన్స్ బర్న్ అవటంలో వచ్చిన అన్నీ ఉంటాయి దాంట్లో.
అవును. అది కూడా కరెక్టే. ఉంటది.
సో ఊపిరితిత్తుల డ్యామేజ్ ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట, ఏ పొగైనా సరే జరుగుతుంది.
జరుగుతుంది.
సిగరెట్ అయితే కాస్త ఎక్కువ ఉంటుంది.
ఓకే. సో సార్, అలాగే ఇప్పుడు లాస్ట్ టైం మనము నికోటిన్ ఫ్రీ సిగరెట్స్ పైన మాట్లాడినప్పుడు అమ్మాయిలు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా ఇప్పుడు mahesh babu గారు ఒక సీన్ కోసం నేను చేశాను అని చెప్తే, అది ఇంకా ఆయన చెప్పే విధానంలో కూడా చాలా నీట్‌గా ఓకే, చాలా హెల్తీ అన్నట్టుగానే చెప్పారు. ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైపోయింది. నిజానికి కొద్ది రోజుల్లోనే చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. దీనిపైన మీరేమంటారు సార్?
ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఆయన, నేను ఒక స్టేట్మెంట్ చదివాను. అతను ఏం చెప్పాడంటే, ఫస్ట్ నార్మల్ సిగరెట్ తాగితే నాకు తలనొప్పి వచ్చింది, మైగ్రేన్ వచ్చింది, కాబట్టి ఇది అడిగాను, కానీ I'm not promoting smoking, నేను స్మోకింగ్ ఎంకరేజ్ చేయను, అందరిని కూడా తాగొద్దనే చెప్తాను కానీ అని చెప్పి అతను ఎక్స్పీరియన్స్ చెప్పుకొచ్చాడు.
ఆ! ఇది అడిగాను. ఆ! అవును.
సో అది పక్కన పెట్టి, అంటే ఇప్పుడు 1960sలో హాలీవుడ్లో స్టార్ట్ అయిందండి ఈ కౌబాయ్ మూవీస్లో సిగరెట్ తాగడం అనేది ఒక ఆల్ఫా మేల్ యాటిట్యూడ్ అని, అదేదో మ్యాన్లీనెస్ అని స్టార్ట్ అవడంతో అది మనకి కాపీ కొట్టి ఇంకా అలా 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 వచ్చేసింది. సో ఇన్ఫ్యాక్ట్ ఈ రీసెంట్గా వచ్చిన యానిమల్ మూవీలో కూడా చూడండి, ప్రతి క్యారెక్టర్ సిగరెట్ తాగుతూనే ఉంటుంది.
అవును. అవును.
అది ఒక మ్యాన్లీనెస్ అన్నట్టుగా ఉన్న ఒక బిహేవియర్ అని చెప్పేసి ఒక ఇమేజ్ ప్రొజెక్ట్ చేశారు. ఎస్పెషల్లీ హాలీవుడ్ డైరెక్టర్, ఒక మేజర్ డైరెక్టర్, ఆయన ఇప్పుడు ఆయన సిగరెట్తోనే ఆ క్యాన్సర్తోనే పోయాడు ఆయన కూడా బేసికలీ.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఆ పేరు నాకు గుర్తు రావట్లా, Sharon Stone first movie,
Sharon Stone. Yes sir. హ్మ్.
Basic Instinct director, అతను కంటిన్యూస్గా షారన్ స్టోన్ ఆ సినిమాలో సిగరెట్ తాగుతుంది. So that director died of lung cancer.
హ్మ్. విన్నాను సార్. న్యూస్‌లో కూడా చూసాను.
So ఇది ఫ్యాషనబుల్గా అనిపించవచ్చు, కానీ దానివల్ల ఏ పొగైనా సరే అది హానికరమే. Of course Mahesh Babu was very responsible ఆ స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే.
సరే. హ్మ్.
కానీ సినిమాల్లో వాళ్ళు ఎంత చెప్పినా సెలబ్రిటీస్, ఒక సినిమా వాళ్ళని సెలబ్రిటీస్ కింద చూస్తారు కదా మన వాళ్ళందరూ కూడా, అలాంటి వాళ్ళు సిగరెట్ తాగడం ఇట్లాంటివన్నీ అంటే వాళ్ళు తాగుతారని కాదు, కానీ చూపించినట్లయితే, ఆన్ స్క్రీన్ చూపించినట్లయితే people can get influenced.
So sir, overall ఫైనల్‌గా మనం చూసుకుంటే చాలామందికి సిగరెట్ అలవాటు ఉంటుంది. అంటే ఇదొక ఆల్టర్‌నేటివ్‌గా తీసుకోవడానికి పనికొస్తుంది అంటారా? లేకపోతే ఓవరాల్‌గా మీరు మొత్తానికే మానేస్తేనే బెటరు, మెల్లమెల్లిగా దాన్ని డౌన్ చేస్తేనే బెటర్ అంటారా?
సిగరెట్ బాగా అలవాటు ఉన్నవాళ్ళు ఫస్ట్ సడన్గా మానకూడదండి, అది మెల్లగా ట్యాపర్ చేసుకుని రావాలి. కొంతమంది సడన్గా ఆపేస్తున్నారంటారు, కానీ డిపెండ్స్. ఎక్కువ మందికి మనం సడన్గా ఆపద్దు అనే చెప్తామండి, ఎందుకంటే రిబౌండ్ జబ్బులు కొన్ని వస్తాయి బేసికలీ. ఇప్పుడు దాన్ని నికోటిన్ రిప్లేస్మెంట్ థెరపీ అంటారంటే నికోటిన్ సిగరెట్లో ఉన్నటువంటి ఆ సబ్స్టెన్స్ వల్ల మీకు అది ఆ డిపెండెన్స్ వస్తుంది ఫస్ట్, అడిక్షన్ వస్తుంది తర్వాత. అది మార్చే పద్ధతులు నాలుగు ఉంటాయి. ఒకటి ఫస్ట్ నికోటిన్ చూయింగ్ గమ్ అంటారు, బబుల్ గమ్ లాగా ఉంటుంది. మీకు సిగరెట్ తాగాల్సినప్పుడు ఆ బబుల్ గమ్ తిన్నట్లయితే సిగరెట్ తాగినటువంటి నికోటిన్ వల్ల ఎఫెక్ట్ వస్తుంది. రెండోది నికోటిన్ ప్యాచెస్ అంటారు, ఎంత స్టిక్కర్ లాగా ఉంటుంది అది, అది చర్మానికి ఎక్కడో ఒక చోట అంటించుకున్నట్లయితే కంటిన్యూస్గా నికోటిన్ వస్తుంటుంది. అంటే ఇంకా నెక్స్ట్ స్టేజ్ అది, అప్పుడప్పుడు కాకుండా ఒక్కొక్కసారి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చేసుకున్నారు. బబుల్ గమ్ము కంటిన్యూస్గా మనకి నికోటిన్ అలవాటు ఉందనుకోండి, అప్పుడు నికోటిన్ ప్యాచ్ పెడతాం, ప్యాచ్ పెడితే కంటిన్యూస్ దానిలోంచి వస్తూ ఉంటుంది. అది రకరకాల స్ట్రెంగ్త్లు 2 milligrams, 4 milligrams, 6 milligrams అట్లా ఉంటాయి. తర్వాత ఈ సిగరెట్స్ ఇందాక మనం అనుకున్నవి. ఈ సిగరెట్స్ అంటే ఏమిటి, అది నికోటిన్ తప్ప మిగతా ఏమీ ఉండవు కాబట్టి అది బెటర్ అని. నాలుగోది ఈ ఆయుర్వేదిక్ కొత్తగా వచ్చాయి ఆయుర్వేదిక్ బీడీలని, ఆయుర్వేదిక్ సిగరెట్స్ అని ఇవన్నీ. కానీ ఇవన్నీ కూడా మనం ఒక హ్యాబిట్ని వదులుచుకునే భాగంలో ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఈ సిగరెట్స్ అలా గవర్నమెంట్ ఫస్ట్ అలౌ చేశారు. అలౌ చేస్తే ఏమైంది, అది చూడండి కొత్త 2000 జనరేషన్ అంటారు, జనరేషన్ జెడ్ అన్నట్టు.
తర్వాత బ్యాన్ చేసి.
వాళ్ళేంటి it's cool అంటాడు. సో సిగరెట్ తాగకుండా ఒట్టి సిగరెట్ తాగటమే అది ఫ్యాషనబుల్గా తయారైంది కాబట్టి they were forced to ban that.
ఎస్.
So ఇప్పుడు నేను సిగరెట్ తాగను, ఆయుర్వేదిక్ బీడి తాగుతాను, ఆయుర్వేదిక్ సిగరెట్ తాగుతాను, లేకపోతే నేను ఈ సిగరెట్ తాగుతాను, ఇట్లాంటి ఫ్యాషనబుల్గా వస్తున్నాయంటే ఇప్పుడు మనుషులకి ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్తది చేస్తే అది ఫ్యాషన్ అని ఫీల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని కూడా వాళ్ళు వద్దు అని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఫ్యాషన్గా కనిపించినా హానికరమయ్యాయి కాబట్టి మీరు ఆఫ్ కోర్స్ ఇందాక అనుకున్నట్టుగా దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. నికోటిన్ చూయింగ్ గమ్స్ ఉన్నాయి, నికోటిన్ ప్యాచెస్ ఉన్నాయి. అలాగా మీరు మెల్లమెల్లగా తగ్గించుకుని రావడం ఇంకా సైంటిఫిక్ అండ్ బెటర్ పద్ధతి అనేది నా అభిప్రాయం.
సో సార్ ఇంకొకటి అంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను ఇప్పుడు సిగరెట్ తాగితే ఎప్పుడో నాకు ప్రాబ్లం వస్తుంది కదా, నేను ఎందుకు మానేయడము అని అంటూ ఉంటారు. అండ్ అట్లనే చాలామందికి ఏంటంటే ఇన్స్టాంట్గా ఎఫెక్ట్ కనిపిస్తే తప్పించి అరే దీనివల్ల ప్రాబ్లం వస్తుందని తెలియదు. అంటే సిగరెట్స్ వల్ల ఇన్స్టాంట్గా మనం చూసే డిఫరెన్స్ ఏంటి సార్?
సో ఇవన్నీ ఏంటంటే ఆ సిగరెట్ మీద డిపెండెన్స్ ఉండి వదలలేకపోతున్నారు. మనం ఎన్నైనా చెప్పొచ్చు కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళకే తెలుస్తాయి. సడన్గా అలవాటుగా వదలడం అనేది చాలా, సిగరెట్ హ్యాబిట్ మానడం అనేది చాలా కష్టతరమైంది. కానీ ఆపి తీరాలి. ఎందువల్ల ఇప్పుడు మీరు అన్నారు, నేను 18 ఏళ్ల కుర్రాడికి సిగరెట్ వల్ల హార్ట్ అటాక్ రావడం చూశానండి. 18 ఇయర్స్.
అమ్మా!
ఒకసారి రాత్రి సండే నైట్ 10ంటికి పిలిచారు, సో హార్ట్ అటాక్ వచ్చింది రమ్మని. పెళ్లి కొడుక్కి పెళ్లి బట్టలతో వచ్చాడు, హార్ట్ అటాక్ వచ్చి. పెళ్లి కూతురు పక్కన పెళ్లి డ్రెస్తో బాసికం కట్టుకుని ఉన్నది. సో ఇప్పుడు అక్యూట్ ఎఫెక్ట్స్ ఏంటి, క్యాన్సర్ రావడానికి టైం పట్టచ్చు, హార్ట్ అటాక్ రావడానికి టైం పట్టదు.
సో హార్ట్ అటాక్ రావడానికి ఎప్పుడైనా రావచ్చు, ఇన్స్టంటేనియస్గా రావచ్చు, వస్తే ప్రాణం మిగలకపోవచ్చు. మీరు ఆ తర్వాత ఎప్పుడో వెయిట్ చేద్దాం అనుకుని ఈలోపు ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇది యంగ్ పీపుల్లో వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చి బతికినా వీక్ అయిపోయిన గుండెతో ఇంకో 30 ఏళ్ళు మీరు బతకాలి. సో ఇంత కష్టపడటం ఎందుకు, సిగరెట్ తాగడం అంత ఫ్యాషనబుల్ కూల్ అనుకునే వాళ్ళకి ఇది చెప్తాను నేను. హార్ట్ అటాక్ వస్తే జీవితాంతం రిగ్రెట్ చేయాలి. ఏదో ఒక ఫ్యాషనబుల్ అనో లేకపోతే మీ ఫ్రెండ్స్ దానివల్ల మీరు మొదలుపెట్టి అది ఏదో ఎమోషన్లో అలా తీసుకున్న డెసిషన్ వల్ల జీవితాంతం రిగ్రెట్ కాకుండా ఉండాలి. కాబట్టి సిగరెట్ అనేది ఆపేయడం అనేది చాలా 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 ముఖ్యమండి.
Thank you sir, thank you so much.
Thanks a lot.
So చూసారు కదా, ఓవరాల్గా మనకి ఆయుర్వేదిక్దైనా ఎలాంటి సిగరెట్స్ అయినా ఎలాంటి బీడీలైనా ఖచ్చితంగా మన బాడీని అయితే ఎఫెక్ట్ చేస్తాయి. మన స్కిన్ దగ్గర నుంచి హార్ట్ ప్రాబ్లం వరకు ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని అయితే మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కార్డియాలజిస్ట్లో చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా మీకు చాలామంది ఏంటంటే ఇన్స్టెంట్ రిజల్ట్స్ వస్తే తప్పించి అరే నాకు ఇంకేం అవ్వట్లేదు కదా అని చాలామంది లైట్గా ఉంటారు. సో యంగెస్ట్ జనరేషన్ ఏదైనా బీడీఏ ఏదైనా పొగనే ఖచ్చితంగా అది లోపలికి వెళ్తుంది. చాలామంది ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ మీరు మానలేకపోతుంటే దానికి ఆల్టర్నేటివ్గా ఇది తీసుకొని మెల్లిమెల్లిగా దాన్ని కూడా తగ్గించి మొత్తంకే మానేస్తే బెటర్. సో దానివల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటే మన ఫ్యామిలీ అంతా బాగుంటుంది. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.